వైసీపీని వీడుతున్న కౌన్సిలర్లు, మరో కౌన్సిలర్ టీడీపీలో చేరిక. పదిహేడుకు చేరిన టీడీపీ బలం. తుని మున్సిపాలిటీపై తెలుగుదేశం పార్టీ పూర్తి పట్టు బిగించింది. చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు ఖాళీగా ఉన్న నేపథ్యంలో టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఇవాళ ఒకటో వార్డు మహిళా కౌన్సిలర్ వారాది జ్యోతి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు సమక్షంలో టీడీపీలో చేరారు. దీంతో కౌన్సిల్లో టీడీపీ బలం పదిహేడుకు పెరిగింది. ఇంకా మరికొందరు టీడీపీలోకి వచ్చేటట్లు సమాచారం. నేడో మాపో మరికొన్ని చేరికలు ఉంటాయని టీడీపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. మ్యాజిక్ ఫిగర్ దాటి పూర్తి స్థాయి బలం రావడంతో తుని మున్సిపాలిటీపై తెలుగుదేశం జెండా ఎగురవేయడం ఖాయం. నేడు మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, సీనియర్ నేతలు మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, యనమల లచ్చబాబు తదితరులతో కలిసి వచ్చిన వారధి జ్యోతిని యనమల రామకృష్ణుడు పార్టీలోకి ఆహ్వానించారు.
వార్డు ఫస్ట్ వార్డు అభివృద్ధి కోసం నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. నా ఇష్టపూర్వకంగానే నేను జాయిన్.
వార్డులో ప్రజలు కూడా నీ దగ్గర ఏదన్నా ఉన్నా.
అదే ఫస్ట్ వార్డులో గతంలో ఆగిపోయిన లోన్స్ కానీ, అదే మామూలు ఎస్టీ ఎస్సీ లోన్స్ కానీ, తర్వాత హౌసింగ్ లోన్స్ కానీ, ఏమన్నా కాలువలు ఇవేమన్నా ఆగిపోయి ఉంటే ఇప్పుడు నేను పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగిందండి. స్టాప్ అయిపోయిన వర్క్ అన్ని కూడా ఇప్పుడు పూర్తి చేయడం జరుగుతుంది. నేను అదే సారాలో చైర్మన్ సార్ వాళ్ళందరి ప్రోత్సాహంతో, రామకృష్ణ సార్ అందరి ప్రోత్సాహంతోనే ఆధ్వర్యంలో నేను జాయిన్ అవ్వడం జరిగిందండి. స్టాప్ అయిపోయిన వర్క్లన్నీ కూడా గతంలో ఏం జరగలేదు, జరగలేని పనులన్నీ కూడా చేస్తానని మాట తీసుకొని పార్టీలోకి రావడం జరిగింది. ఏమైనా ఆగిపోయిన వర్క్లు ఏమైనా ఉంటే నన్ను సంప్రదించండి, మేము వర్కులు సార్ ద్వారాగా మేము చేస్తాం.